ఆ అమరావతి ఆ ఆంగన సౌందర్యలహరి ఛాలెంజ్ two thousand twenty four వారు నన్ను ఆహ్వానించినందుకు కోఆర్డినేటర్ వారికి నా ప్రత్యేక అభివందనాలు. ఇదే మా సింహద్వారం అండి. మగవారు బయటికి వెళ్ళేటప్పుడు ఈ నీటి కుండను చూసి వెళ్ళడం వల్ల క్షేమంగా లాభంగా ఇంటికి తిరిగి వస్తారు. ఈ సింహద్వారానికి దర్వాజాకి స్వస్తిక్కు ఓంకారము ఇలా పెట్టుకోవడం వల్ల నరదృష్టి నరఘోష తగలకుండా క్షేమంగా ఇంట్లో వాళ్ళందరూ ఉంటారు. దయచేయండి. చీరలోని గొప్పతనం తెలుసుకో, ఈ చీర కట్టి ఆడతనం పెంచుకో. సింగారమనే దారంతో చేసింది చీర, ఆనందమనే రంగులనే అద్దింది చీర, మమకారమనే మగ్గంపై నేసింది చీర. చీరలోని గొప్పతనం తెలుసుకో, ఈ చీర కట్టి ఆడతనం పెంచుకో.
ఆ అంగన ఆ అమరావతి సౌందర్యలహరి ఛాలెంజ్ two thousand twenty four వాళ్ళు నన్ను ఆహ్వానించినందుకు కోఆర్డినేటర్ వారు అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు. మన సృష్టి నుండే మొదలైందండి స్త్రీ గొప్పతనము. అది ఎట్లాగంటారా, ఈ సృష్టిని నిర్ణయం చేసే ఆ మహాదేవుడు అంతటి వాడే పార్వతీదేవికి తన శరీరంలో సగభాగాన్ని ఇచ్చాడు. శ్రీమన్నారాయణ స్వామి లక్ష్మీదేవికి తన హృదయంలో స్థానం ఇచ్చారు. ఒకనొక సమయంలో శ్రీరాములు వారు యాగం చేయదలిచినప్పుడు సీతాదేవి స్థానంలో స్వర్ణ విగ్రహంతో అక్కడ తయారు చేసి యాగం చేశారు. మనం నిత్యం పూజించే దేవుళ్ళే మనకి ఆదర్శంగా తీసుకుంటే స్త్రీ గొప్పతనం మనం ఎంత గొప్పదో మనం తెలుసుకోవచ్చు. ఇంకా మనం పురాణాలకు వస్తే సతీ అనసూయ త్రిమూర్తులందరి వారిని పసిపాపలు చేయగలిగింది. అలాగే సతీ సావిత్రి తన భర్త ప్రాణాల కోసం యమునితోనే పోరాటం చేసి తన భర్త ప్రాణాల్ని కాపాడుకుంది. ఇంకా చరిత్రకు వచ్చిందనుకోండి, ఝాన్సీ రాణి లక్ష్మీబాయి, రుద్రమదేవి వీరవంతుల గాథలు వాళ్ళ గొప్పతనాన్ని చాటుతున్నాయి. అలాగే వివాహ సమయంలో కూడా నూతన వధువులకి అరుంధతి నక్షత్రం చూపిస్తారు. ఎందుకని అంటే సంసారము నల్లేరు మీద నడకలా సాగాలని చూపిస్తారు.
गंगा यमुना ब्रह्मपुत्र नर्मदा कावेरी, जाके मिल गई सागर में हुई सब एक है।
మనం ఆచరించే పుష్కరాల్లో కూడా చూడండి, గంగా నది ప్రాముఖ్యత ఎంత ఉంటుందో, గంగాను స్మరిస్తేనే సకల పాపాలు నశిస్తాయంట. ఇంకా ఆ మాటకు వస్తే మనందరినీ మోసిన భూదేవి కూడా భూమాతే. ఆమె సహనానికి, ఓర్పుకి మనం ధన్యవాదాలు తెలుపుకుందాం. మనం నిత్యం చదివే కనకధార స్తవము, సౌందర్యలహరి ఇవన్నీ కూడా మనకి ఆది శంకరాచార్య వారి నుంచే వచ్చింది. అలాంటి గురువుని అందించిన తల్లి ఆర్యాంబను ఈ టైంలో మనం స్మరణకు తెచ్చుకుందాము. భారతమాతకు జై జయలు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. రోల్ మోడల్ విషయానికి వస్తే అమ్మ మనకి ఆది గురువు అమ్మ. మనం ఎలా నడవాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా నడవకూడదో నేర్పించేది అమ్మ. పుట్టినింట ఎలా ఉండాలి, మెట్టినింట ఎలా ఉండాలి నేర్పించేది అమ్మ. తర్వాత మదర్ తెరీసా. మదర్ తెరీసా తన బాధ్యతలన్నీ కుటుంబంలో నిర్వర్తించిన తర్వాత సెవెంటీ ప్లస్లో కూడా ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని మోటోతో హాస్పిటాలిటీతో తను ఎంతో సేవ చేశారు. అలాగే పోలీస్ రంగంలో కిరణ్ బేడి కూడా ఎన్నో కష్టసుఖాలను, ఒడిదుడుకులను నెట్టుకొని అదే రంగంలో మళ్ళీ స్థిరపడి ఆడవాళ్ళ రక్షణ కోసం ఎంతో సేవలు అందించారు. వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ వదలమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆశలన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. ప్రేమించడంలో తల్లిలా, అందంలో దేవతలా, తెలివిలో మంత్రిలా, ఆదరించడంలో బంధువులా, స్నేహంలో నమ్మకంలా, విజయంలో పర్వతంలా, ద్వేషించడంలో నిప్పుల కుండలా, దండించడంలో గురువునిలాగా కనుల తెరిచిన క్షణం నుండి సంఘం కోసం, బాధ్యత కోసం, కుటుంబం కోసం అందరినీ కనుపాపలా తలచి ఆత్మీయతను పంచి తన వారి కోసం అహర్నిశలు శ్రమించి అవమానాలు సహించి వారి భవిష్యత్తు కోసం తన ఇంటిని నందనవనం చేసిన స్త్రీకి వందనం. నా వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.